హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న కొన్ని వీడియోస్ అయితే మిస్ అయినాయి. సో దాని గురించి అని వీడియో పెడుతున్నాను భయ్య. ఎందుకు అంటే మేము ఇంట్లో ఏమైనా దేవుడికి సంబంధించిన పూజ సామాన్లైనా ఏమైనా తక్కువ పడితే మాత్రం ఇక్కడికే బేగం బజార్కి వచ్చి సామాన్ అయితే తీసుకుని పోతాం. ఎందుకంటే మనకి మన లాల్ దర్వాజాలో ఉన్న ప్రైస్ కన్నా కొంచెం 50 అన్న 100 రూపీస్ అన్న తక్కువ ఉంటుంది. సో దానికోసం అయితే వచ్చాను ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత అయితే మీకు చెప్తున్నాను, కొంచెం ముంగడికి వెళ్ళిన తర్వాత ఇలా సెటర్ కనిపిస్తుంది మీకు. సెటర్ కనిపించిన తర్వాత ఈ అగరబత్తులు కనిపిస్తున్నాయా? ఇది దీని కాస్ట్ వచ్చి 150 రూపీస్, ఓకేనా? మళ్ళీ మీద కాస్ట్ చూపిస్తాను, అది డబ్బాల లాగా ఉంటుంది. దాని కాస్ట్ వచ్చి 120 రూపీస్. ఇంకేం తీసుకున్నామంటే బూస్టిక్లు తీసుకున్నాము ఒక 5. దాని తర్వాత ఒక నూనె డబ్బా తీసుకున్నాము. దాని తర్వాత ఇంకా ఆర్తి కర్పూరం తీసుకున్నాము. దీనిలోకే ఖాళీ 500 రూపీస్ అయింది. ఇదే మనము ఇక్కడ ఎక్కడైనా లాల్ దర్వాజా మోడ్ మన దగ్గరలో మన ఇంటి దగ్గర తీసుకుంటే మాత్రం 650 అవుతుంది. అంటే మనకు 150 వరకు సేవ్ అయింది. సో ఫ్రెండ్స్, ఇలా అయితే జర్నీ అంటే మేము అనుకున్నాము ఏదో ఒకటి రెండు తీసుకుంటే చాలులే అని అనుకున్నాము. కానీ అక్కడ ఇంక వరలక్ష్మి చూసి మళ్ళీ మళ్ళీ అయితే రాము కదా, ఒకటేసారిగా తీసుకునేదంటే సరేలే అని ఈ విధంగా అయితే తీసుకున్నాం భయ్య. తీసుకున్న తర్వాత ఆయన బార్గెనింగ్ చేస్తే ఒక 20 రూపీస్ తగ్గించిండబ్బా. ఎందుకని అలా ఇవన్నీ ముంగట పెట్టిండు, అవన్నీ మేము తీసుకున్నాము. సో వచ్చేటప్పుడు తీసుకొని వచ్చేటప్పుడు వరలక్ష్మి ఉండి చందన వాళ్ళు మొన్న ఇది చేసిర్రబ్బా పువ్వులది, ఇది దీంతో బాగా టేస్ట్ వస్తుంది అంటే ఎందుకులే ఇంకా వాళ్ళకి అడుగుదామని అది వచ్చి 80 రూపీస్ చెప్పిర్రు, 60 రూపీస్కి ఇచ్చిర్రు. దాని తర్వాత నేనైతే చాలా అంటే చాలా మనకి అనుకున్న ప్రైస్లో చాలా క్వాలిటీలో బి దొరుకుతాయి ఫ్రెండ్స్. మీకు ఒకటే చెప్తున్నాను, బేగం బజార్ వెళ్ళండి. ఇక్కడ ఈ పీసు చూస్తే నాకు ఆశ్చర్యం అనిపించింది. అప్పటి కాలం తురుము, అది కొబ్బరి తురుము అంట. సో నేను అది చూస్తూ వీడియో చూస్తుంటే వరలక్ష్మి ఇక్కడ ఏం చేస్తుందంటే చూడండి, మొత్తానికి కంప్లీట్గా ఏ టిక్లీలు తీసుకుందామా, ఏది తీసుకుందామా. ఇక్కడ మనకి ఏది తీసుకున్నా సెట్ ఉంటుంది, 1 2 మాత్రం ఇయ్యరు. ఎందుకంటే 1 2 తీసుకునేది ఉంటే షాప్లోనే తీసుకోవాలి, ఇక్కడ హోల్సేల్ ప్రైస్ కదా. సో మీకోసమని కొంచెం వీడియో తీసినాను భయ్య. ఇక్కడ చూస్తారు కదా, మొత్తం కంప్లీట్గా మనకి చేయికి పెట్టుకునే నిప్పల ఏమో అంటారు భయ్య, ఇది నాకు తెలియదు, మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇంకా ఇంటికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్.
అది ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడు ఇంటికి వచ్చినాము. ఏమైంది మమ్మీ, ఏం చదువుతున్నావు?
ఇగో ఇవి ఇంటి దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నాను.
తెచ్చుకున్నావా? Very good. ఇంకేం తెచ్చుకున్నావు? ఇది బి తెచ్చుకున్నావా?
ఇంకో ఇవి ఏంటంటే
ఎవరు ఇస్తుర్రే నీకు ఇప్పుడు?
ఒక దాంట్లో కొత్తిమీర, పుదీనా అట్లా వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అని
ఆ డబ్బు ఏంది మరి?
ఇవి తెచ్చిన. ఇగో ఇదేమో ఇగో ఇట్లా మనం టిఫిన్లో ఇగో ఇటు కింద ఉప్పు, ఇంట్లో కొంచెం పచ్చడి, దీంట్లో ఏమన్నా ఫ్రై చేస్తే అట్లా ఇది తెచ్చిన.
ఇంక అదెందుకు? అరే ఉందిగా మన దగ్గర సిల్వర్ ఆడ.
ఏంది?
ఇంకోకి సిల్వర్ ఉందిగా మమ్మీ, ఆల్రెడీ మనం పెళ్ళిలో పెట్టిరుగా సిల్వరు.
స్టీల్ అది ఉంది కానీ ఇలా మసాలాలన్నీ వేసుకోవచ్చు, లేకపోతే ఇగో ఇట్లా పసుపు, ఉప్పు, కారం, ఇంట్లో ధనియా పొడి ఇట్లా వేసి అట్లా కూడా యూజ్ చేయవచ్చు.
స్టీలు.
లేదా అట్లా కాదంటే కడప కడగలేదు.
ఇంకా మళ్ళీ ఇది బి ఎత్తుకుని వచ్చింది తెలుసా? ఇది బి ఓపెన్ చేయ ఒకసారి, ఇది చూద్దాం. అన్నీ అక్కడ ఉన్నవన్నీ ఏ రోజు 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 అన్నీ ఎత్తుకురా. ఏమై ఇప్పుడు వస్తలేదా? ఎందుకు తెచ్చుకున్నావు మరి ఇబ్బంది?
ఏమో టైట్. ఇది హాట్ బాక్స్, ఇలా ఎప్పుడు వేడిగా ఉంటుంది తెలుసా.
ఆహా, ఏంది నీలాగనా? నువ్వు ఎప్పుడు వేడి వేడిగా సమోసాలు వేస్తూనే ఉంటావు నా మీద.
బాగుందా?
బాగుంది.
అన్నం, చపాతి, ఇంకా కర్రీ, ఇంకేదన్నా ఫ్రై.
ఆహా, ఓకే. ఇప్పుడు ఈరోజు రోజు పెసర్లు శనగలు నానబెట్టరా బంగారం, సరేనా? Okay friends. Friends, ఇంకా మార్నింగ్ 6 లోపటనే మా వరలక్ష్మి రైస్ ఇంకా ఎర్రపప్పు కిచిడి చేస్తా అన్నది. సో సరేలే కిచిడి కదా, ఇంకా దాంట్లో ఏంది స్పెషల్ అంటే, నువ్వు యోగా క్లాస్కి వెళ్ళవా, ఈ వీడియో తీసుకుంటూ ఉంటావా అని అంటే, లేదు నేను యోగా క్లాస్కి వెళ్తాను, టైం అవుతుంది కదా, సరే మరి నేను వెళ్తానని వెళ్ళడం అయితే జరిగింది. సో నేను చెప్పడం ఏంటంటే, నాకు తెలిసి ఈరోజు వంకాయ అన్నా లేకపోతే ఏం కర్రీ చేస్తుందో సంథింగ్ నాకైతే తెలీదు. కానీ బయటికి ఫ్రెండ్స్, బయట క్లైమేట్ చూస్తుర్రా ఎంత బాగుందంటే, ఈరోజు మార్నింగ్ ఎలా ఉంది అంటే ఒక లెవెల్లో ఉంది. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఇలాంటి క్లైమేట్ మిస్ అయిన వాళ్ళైతే చూడండి, ఆనందపడండి, ఇంక ఏం చేసేది లేదు. కానీ రెయిన్బోస్ అని మా వరలక్ష్మి అన్నది. రెయిన్బోస్ కాదు, అది ఒక్కొక్కసారి అట్లా ఉంటుంది, ఇంకేం ఉండదు అని అంటే, అవునా. ఈరోజు నేను అనుకోకుండా ఫోన్ తెచ్చుకున్నాను, ఏదైనా వీడియో తీద్దాములే అని అనుకొని యోగా క్లాస్లో అని. అప్పటికి టైం అవుతుంది కదా, వెళ్ళే లోపటికి అయితే అందరూ కూర్చున్నారు. అది ఫ్రెండ్స్, మనకి వెయిట్ లాస్ కావాలి ఖచ్చితంగా అంటే ఈ ఆసనాలు చేయవలసిందే. ఇది సూర్య నమస్కారం. ఓం మిత్రాయ నమ, ఓం రవియే నమ, ఓం సూర్యాయ నమ, ఓం భానవే నమ, ఓం ఖగాయ నమ, ఓం పూష్ణే నమ, ఓం హిరణ్యగర్భాయ నమ, ఓం మరిచే నమ, ఓం ఆదిత్యాయ నమ, ఓం సవిత్రే నమ, ఓం అర్కాయ నమ, ఓం భాస్కరాయ నమ. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి చేసుకుంటూ ఓం మిత్రాయ నమః అన్నప్పుడు ఒక సెట్టు, ఒక సెట్టులో 12 ఆసనాలు.
నేను ఇచ్చే సజెషన్ ఒకటే భయ్యా, యోగా చేయండి,
ఓకేనా? హెల్తీగా ఉండండి అంతే. నేను ఆ లాస్ట్లో ఉన్నాను, లాస్ట్ పీస్ నేనే. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ ఓం బాయ్. ఇంకా ఇంటికి వస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు సూర్య నమస్కారం రెండు సెట్లు చేయడం వల్ల చాలా అంటే చాలా యాక్టివ్గా ఉన్నాను. ఆ వీడియో బి అప్లోడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు మా వరలక్ష్మి అయితే వాళ్ళ ఎప్పుడు వాళ్ళ ఇంట్లో అప్పుడు పెళ్ళి కానప్పుడు ఇట్లా చేస్తుండేదంట. సో మన ఇంట్లో పోయి ప్రయత్నించింది. సో సక్సెస్ఫుల్గా ఎలా వచ్చింది అనేది మీరే చూద్దురు. కిచిడి రైస్ ఇది ఎప్పుడైనా మీకు తెలుసో తెలియదో కానీ ఇది ఎర్రపప్పు, రైసు, ఇంకా కొంచెం పసుపు, జీలకర్ర, బిర్యానీ ఆకు, ఇంకా దీనేమో అంటారు అబ్బా చెక్క, కొంచెం ఇలాచీలు, కొంచెం లవంగాలు అన్నీ కలిపి కిచిడి రైస్ ఇది. ఇది మనము అప్పుడు గుడిలలో తింటుండే కొన్ని, ఏది కృష్ణుడి గుడిలో, గోవిందుడి గుడిలో ఇవే ఎక్కువ ఫేమస్. సో మా ఇంట్లో అమ్మ ఇంగువ వేసినావా? ఇంగువ వేస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా ఆమెకి ఇష్టమైన ఫుడ్డు వంకాయ, ఇంకా ఆలుగడ్డ మసాలా వంకాయ. ఇది ఏంది ఇంత ఎర్రగుంది అని అనుకోగలరు. మా వరలక్ష్మి కారం ఎక్కువ వేసిందని కొంచెం భయం అవుతుంది, కానీ ఏం చేద్దాం, తప్పదు కదా, భర్తలకే తప్పదు. అదేందో ఎవరికి తప్పినా కానీ నాకు మాత్రం తప్పలేదు. ఎట్లుందో అనేది ఇంకొద్ది సేపట్లో అయితే చూడగలుగుతాను. వరలక్ష్మి గారు ఎలా చేశారు మీకు? ఇక మా వరలక్ష్మి, వరలక్ష్మి తినద్దా నాతో పాటు కొంచెం? ఎందుకు?
అది ఫ్రెండ్స్, 8 అయితే మా ఇంటికాడ గంట అయితే ఖచ్చితంగా మోగుతుంది. మన ఇంట్లో అదేంది వాచ్ లేకపోయినా పర్లేదు, మాకు 8 గంటలకు గంట మోగుతుంది, 11 గంటలకు బి గంట మోగుతుంది. ఎందుకంటే గుడి పక్కన ఉండడం వల్ల జరుగుతూ ఉంటుంది ఇది. ఈ రోజైతే నేను మల్కాజ్గిరి పోతున్నా మమ్మీ, వచ్చే టైం లోపలికి చాలా టైం పడుతుంది. 8:30 లోపల ఆడు ఉండమన్నాడు. 8:30 లోపల ఆడుంటే నా పని సాగుతుందని ఇప్పుడు 8 అవుతుంది కదా, తినేసి ఒక 5-10 నిమిషాలు ఒక 2 రీళ్ళు 3 రీళ్ళు చేసేసి రామ్ రామ్ అన్నట్టు వెళ్ళిపోవాలి. ఇంకా అది మా బంగారం మాట్లాడతలేదు, ఎందుకు మాట్లాడతలేదు ఇంకొద్ది వీడియోలో మీకు చెప్పగలుగుతాను. మమ్మీ నువ్వు బాధపడకు, ఈ ఆదివారం చెప్పులు డ్రెస్సు 6 నెలలు అయింది భయ్యా నేను వరలక్ష్మికి డ్రెస్సులు ఏమి ఇప్పాక, పిచ్చి డ్రెస్సులు వేసుకొని తిరుగుతుంది. కొంచెం ఈ మధ్యకాలంలో కొంచెం ఎక్కువగా అగ్రెస్ అయ్యింది, కొంచెం ఏడ్చేసింది. కొంచెం నేను అన్నాను ఎందుకు టెన్షన్ పడతావు, కొంచెం నాకు అర్థం చేసుకో అంటే సరే అని ఈ వీక్ అయితే టైం ఇచ్చింది నాకు. సో వరలక్ష్మి నీకు మంచి డ్రెస్సులు ఇప్పిస్తా అబ్బా, ఆ చార్మినార్లో వద్దు సరేనా? ఆ చార్మినార్లోవి అవి చినిగిపోతాయి, అవి ఎక్కువ రోజులు రావు. టెంపరవరీ అంటే ఆ చార్మినార్, కానీ ఇక నడవాలి మనకి మంచిగా అంటేనేమో మంచి షాప్లో డిమార్ట్లోనే ఎక్కడైనా తీసుకుందాం. నీకోసమే ప్రత్యేకంగా 5,000 ఖర్చు పెడతా వరలక్ష్మి, నువ్వు బాధపడకు. అదేంది చెప్పులు ఇంకా టిక్లీలు అవన్నీ తెచ్చుకుంది భయ్యా నిన్ననే, అమ్మో ఖతం చేసింది. మూగ మనసు సినిమా చూస్తుంది ఈరోజు వరలక్ష్మి, అందుకు కొంచెం మాట్లాడతలేదు. ఈరోజు నాతో మాట్లాడుతుందో లేదో సాయంత్రం వరకు చూద్దాము, ఫోన్ చేస్తుందో చేయదో. వరలక్ష్మి గారు అలిగావా చిట్టి చిలక దిగవా నేల వంక, ఎన్ని ప్రయత్నాలు చేసినా. అరే మమ్మీ చాలు ఏం చేస్తున్నావు? అరే దీంట్లో రెండిట్లా అన్నమ్మా అంతగానమ్మా?
ఇది ఎంత ఉంది?
అరే చాలు మమ్మీ ఎక్కువ వద్దు అన్నం నాకు, నువ్వే తిను, రిటర్న్ తెస్తా చూడు. బస్ ఆల్రెడీ ఒక పంచర్ అయింది, చూడాలి ఇంకెన్ని చేస్తాడా. పోయిందిరా బాబు.
నువ్వు రేపు వస్తావా, రేపు రా, ఎల్లుండి వస్తావా, ఎల్లుండి రా. రిపేర్ కొట్టేసి అంతలోపల నాకు ఇలా మనం పోయేటప్పుడు మెటీరియల్ రాసి, మెటీరియల్ పెయింట్ ఎంత పడుతుంది, ఏ కలర్ సెలెక్ట్ చేయొచ్చా?
మా వరలక్ష్మి ఫ్రెంచ్ ఫ్రైస్ అడిగిందబ్బా. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కానీ ఫ్రెంచ్ ఫ్రైస్ మాత్రం కావాలి, తినాలనిపిస్తుంది. థియేటర్లో అయినా కానీ 150 అయింది, 200 అయినా కానీ అదే కావాలంటది, మిగతాది ఏది వద్దంటది. సో ఈరోజైతే ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకొని పోయి ఆమెకి ఖుషి చేద్దామని అనుకుంటున్నా. మరి ఏమంటుందేమో. రైస్ అయితే ఈరోజు చికెన్ రైస్ తిన్నాబ్బా. అది ఈరోజు హోటల్లో తిన్నా. ఎందుకు తిన్నా అంటే మొత్తం ఇల్లంతా క్లీనింగ్ ఉండే, అంటే వాటర్ కొట్టి అదంతా కంప్లీట్గా ఇట్లా క్లీనింగ్ ఉండే, దానివల్ల ఇక అట్లా అది జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ నేనైతే ఎక్కడున్నా అంటే ఇది ఏంది ఈ ఏరియా ఏందబ్బా నాకు తెలియదు, కానీ మీకు తెలిస్తే చెప్పండి. ఇంచుమించుగా మేడ్చల్ దగ్గర ఉన్నాం అనుకోండి. మేము ఇక్కడికి వచ్చింది స్క్రాపింగ్ కాదు ప్రైమర్ అనుకున్నాం, కానీ ఇప్పుడేమో ఈరోజు అంతా స్క్రాపింగ్ అయింది. ఇప్పుడు ప్రజెంటు జర దూరంలోనే ఉన్నాం ప్లేసు. ఇంటికి వెళ్ళే వరకు ఎంత టైం పడుతుందో ఏమో. మా వరలక్ష్మి కోసం ఫ్రెంచ్ ఫ్రైస్ చూస్తారా, ఇక్కడ ఇది మౌలాలిగూడ దగ్గర అంట. ప్రైజెస్ బి బాగానే ఉన్నాయి మనకు అవైలబుల్గా. అది ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే మా వరలక్ష్మికి అంటే చాలా అంటే చాలా ఇష్టము. ఏది అంటే ఇగో ఇది ఫ్రెంచ్ ఫ్రైస్ ఇది. అందుకోసం ఆమె కోసం నేను ఇది ఒక చిన్న ప్రయత్నం. ఈ మధ్య బాగా ఏడుస్తుంది, అర్థం చేసుకుంటలేదు, ఎట్లా పడితే అట్లా అన్నట్టు కాకుండా కొంచెం అర్థం చేసుకుంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఇక మనం చెప్పినా కానీ కొంచెం అగ్రూజ్ అవుతుంది. సో ఆమె కోపం తగ్గనికి ఈ ప్రయత్నం అనేది చేద్దామని ఈమెకి ఇదంటే ఎక్కువ ఇష్టం భయ్యా, అందుకు ఇదే తెచ్చుకుని పోతున్నాను. అది ఇది మొత్తము జార్జిరెడ్డి షూటింగ్. ఇది ఏందన్నా ఇది కాలేజ్ కదా,
యూనివర్సిటీ.
యూనివర్సిటీ. చూస్తుర్రా ఎంత బాగుంది. బాబా Apollo pharmacy, yoga day.
ఏమైంది మమ్మీ, డల్లున్నావు?
ఇంత లేట్ అయింది.
కావద్దా లేట్?
నీ బండి తీసుకురా.
నా బండి లేదు, ఏం లేదు. రేపు ఇంటికాడనే పని. నల్లపోచమ్మ గుడి ఉందా? రొట్టెలు అన్నావు కదా.
<laughs> ఏందే ఇది? జస్ట్ చికెనా? అదే అది అది.
ఆ, అదే అదే. తీ తీ మమ్మీ.
ఇదేంది మరి? చికెన్ అంటే నేను అదే అనుకున్నా. కెచప్.
నాకు ఇష్టం కదా. ఎట్లుంది? అది 15 రూపాయలంట. నేను ఇది కొనుక్కున్నదే మేలైంది.
కాదు అది.